Hi guys, welcome to my channel. నేను మీ అశ్విని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరుసగా మూడు రోజులు ముసురు పెట్టింది వాన. ఈ రోజు వెదర్ అంతా కూల్ గా ఉంది, బట్ వర్షం లేదు. సరేలే కానీ చాలా డేస్ అవుతుంది సర్వపిండి తినక. ఈ రోజు చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎనీవే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు తెలుసా మా తెలంగాణలో సర్వపిండి ఫేమస్. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? మనకు కావాల్సినంత క్వాంటిటీలో బియ్యం పిండిని జల్లించుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కరివేపాకు. పల్లీలు వేయించి పొట్టు తీసుకోవాలన్నమాట. అండ్ ఒక కట్ చేసిన ఉల్లిగడ్డ, రెండు కట్టలు సన్నగా తరిగిన పాలకూర. పాలకూరతో సర్వపిండి చేయడం ఫస్ట్ టైం. కారం, ఉప్పు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకి కావాల్సి ఉంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ పొడి పిండిలో కలుపుకొని తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి లాగా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తాను. సో ఆ విధంగా అన్నమాట. మనకి సర్వపిండి చేయడానికి గిన్నెలు కావాలి కదా. మీకు కావాల్సి ఉంటే డైరెక్ట్ పెనం మీద కూడా ఒత్తుకోవచ్చు, బట్ నేనైతే గిన్నెలోనే ఒత్తుతాను ఎప్పుడైనా.
కూడా
ముందుగా ఓ గిన్నె తీసుకుని లైట్ గా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత మనకు కావాల్సినంత పిండి ముద్ద తీసుకుని గిన్నె అడుగు భాగం వరకే మనం ఒత్తుకోవాలి పల్చగా. అండ్ మధ్యలో ఒక నాలుగైదు హోల్స్ ఇస్తే అప్ప మంచిగా కాలుతుందని నా ఫీలింగ్. ఇవ్వకున్నా పర్లేదు, అది మీ ఇష్టం, బట్ నేనైతే ఇక్కడ ఇచ్చాను. మాకు సర్వపిండి అంటే చాలా ఇష్టం, బట్ చేయడమే కష్టం. చేయడానికి చాలా టైం తీసుకుంటది, పెద్ద ప్రాసెస్ ఉంటది. అందుకోసమే ఎప్పుడూ చేయను, ఎప్పుడో టెన్ ఫిఫ్టీన్ డేస్ కోసారి చేస్తాను. లేటుగా చేసినా లేటెస్ట్ గా చేస్తా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలా అని కొంచెం కొంచెం చేయను, మినిమం ఒక పదిహేను ఇరవై గిన్నెలే పెడతా. ఎందుకంటే ఒకేసారి తినం కదా, ఇప్పుడు తిన్నా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తింటాము. అసలు చెప్పాలంటే సర్వపిండి అప్పటికప్పుడు వేడి వేడి తినడం కన్నా నెక్స్ట్ డే రోజు మార్నింగ్ టేస్ట్ అయితే డబల్ అవుతుంది. మీలో ఎంతమందికి విషయం తెలుసో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓ పక్క అప్ప కాలుతుంది, మరో పక్క కాలింది చల్లారుతుంది, ఇంకో పక్క రెడీ చేస్తున్నాను. ఏది చేసినా కూడా మా పిల్లలు మా ఆయన కోసమే కదా. వాళ్ళు ఇష్టంగా తిని బాగుంది అని చిన్న మాట చెప్తే చాలు, ఇలాంటివి ఎన్నెన్నో చేసేస్తాం. సరే కానీ మొత్తానికి సర్వపిండి చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకటి కాదు రెండు కాదు, గిన్నె నిండా చేసిన మినిమం గంటన్నర పట్టింది ఇవన్నీ చేసేసరికి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చిన్న చిన్న ముక్కొస్తుంది కావచ్చు. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా వాళ్ళకి కూడా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటక్క అలా ఆశ పెడతాం అని అంటారేమో, అదేం లేదు, జస్ట్ కిడ్డింగ్ అంతే. ఇంకా ముందు ముందు మన ఛానల్లో గివ్ అవే కూడా ఇస్తూ ఉంటాను, సో అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసిన సర్వపిండి తిని మా ఆయన మా పిల్లలు చాలా బాగుంది అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇచ్చారు. నేనైతే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో తీసిన.
ఈ
మా అబ్బాయి స్కూల్ నుంచి ఇంటికి రాగానే హోంవర్క్ అయితే చేసుకుంటున్నాడు. వానికి తినిపించుకుంటూ నేనైతే తింటున్నా. ఏ మాట కామాట చెప్పుకోవాలి, పాలకూరతో చేసిన సర్వపిండి మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉందా.
ఏం
మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక ఇంతే ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ ఇంకో నలుగురికి ఈ వీడియో రీచ్ చేస్తుంది. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఉంటా మరి, Do subscribe Ashwini vlogs for more videos. See you next video guys. Bye. Love you all.